అందరికీ సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక ఇండస్ట్రీ వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తే కొనుగోలు శక్తి పెరుగుతుంది, త్రాగునీరు వస్తే పంట పొలాల్లో మంచి పంటలు వేసుకుంటారు, పొలాల్లో పండిన పంట అమ్ముకుంటే ఆదాయం పెరుగుతుంది. ఆ విధంగా సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దీనివల్ల మీ భూముల విలువలు పెరుగుతాయి, కొనుగోలు శక్తి పెరుగుతుంది, మీ జీవితాల్లో వెలుగు వస్తుంది. అలాంటి కార్యక్రమాలతో మనం ముందుకు పోయాం. మా మూడు పార్టీలు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు. రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ముగ్గురం కలిసి నడుస్తున్నాం ఎన్నికల కోసం. కేంద్రంలో బీజేపీ ఉంది అధికారంలో, మళ్ళీ అధికారంలోకి వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి చెప్తున్నారు, వైసీపీ విముక్త రాష్ట్రమే నా లక్ష్యం అని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అందుకే నాకు అనుభవం ఉన్న ముగ్గురం కలిసి పోరాడుతున్నాం. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడి తప్పిన పరిపాలన ఘాట్లో పెడతాం, రాష్ట్రాన్ని ఆదుకుంటాం. తల్లి.
రైట్ రవి గారు, ఎప్పుడు చంద్రబాబు నాయుడు ఈ కామెంట్స్ ఎప్పుడు చేస్తూనే ఉన్నారు. కానీ నిన్న బీసీలకు 50 ఏళ్ళకే పింఛన్ ఇస్తాను, అలాగే వాలంటీర్లకు జీతాలు పెంచాల్సిన అవసరం ఉంది, అలాగే పింఛన్లకు సంబంధించి అందరూ ఇక్కడికే రావాలన్న నిబంధన ఏం లేదు, మీరు ఇక్కడ లేకపోయినా మీకు పింఛన్ ఇస్తాము అంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారు. దానిపైన మీ కామెంట్ ఏంటి సార్?
అవును, అంటే ఇప్పటి వరకు కూడా పంచి పెట్టడం కాదు అని పదే పదే వీళ్ళు అంటుండేవాళ్ళు. కానీ అంతకంటే కూడా మేము ఎక్కువ ఇస్తామన్న పద్ధతిలో తెలుగుదేశం ముందుకు వచ్చింది. నిన్నటికి వచ్చేసరికి ఈ సంపద సృష్టించడం అంటారా, చాలా సంపద సృష్టించారు. ఆ సంపద అంతా ఎవరికి పోయిందనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇక్కడ టీడీపీ హయాంలో జరిగిందాన్ని విమర్శించడం అంటే వెంటనే ఏదో జగన్ అని ఎవరన్నా అనుకుంటే వాళ్ళ పొరపాటు అది. సంపద సృష్టించడం అనేది ఆ కార్పొరేట్ విజన్ నుంచి, హైటెక్ విజన్ నుంచి బయటకు వచ్చారా లేదా చంద్రబాబు అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. ప్రజలు కానీ ఆయన వెనకున్న వాళ్ళు కానీ కోరుకుంటుంది. ఆ విషయంలో మార్పు లేదు. ఆయన ఏదో పెట్టుబడులు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి, ఎక్కడి నుంచి ఏం రావండి. స్థానిక పరిస్థితులను బట్టి ఇప్పుడు సైబర్ సిటీకి వచ్చాయంటే హైదరాబాద్కి అప్పుడున్న పరిస్థితిని బట్టి వచ్చాయి. మరి అదే అమరావతిలో ఎందుకు జరగలేదు? కాబట్టి పిడుక్కు బియ్యానికి ఒకటే మంత్రం అని ఒకటే ఫార్ములా, దాని నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది. రెండోది, రాజకీయంగా బీజేపీతో కలిసి చేస్తాననేది నిజానికి మొదటి అబ్జెక్షన్ అక్కడే వస్తుంది. ప్రత్యేక హోదా ఇవన్నీ ఇవ్వలేదని మీరే తిట్టిపోశారు, మీరే ఆందోళన చేశారు. అప్పుడు విమర్శించినందుకు నాకేం అభ్యంతరం లేదు. ఇప్పుడు ఎందుకు విమర్శించట్లేదు? అవన్నీ చేయలేదు కదా బీజేపీ, అప్పుడు ఏమేం చేయలేదు, అవన్నీ ఇప్పటికి కూడా చేయలేదు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమో అప్పుడు విమర్శించారు ఇద్దరిని, మళ్ళీ ఇద్దరితో కలిశారు. ఈ వైరుధ్యాలకు సమాధానం ఏముందండి?
Yes sir.
తమాషా అంటే నిన్న చంద్రబాబు రాజకీయ కామెంట్ కూడా చేశారు. ఏమనంటే, 5 ఏళ్ళు ఇప్పుడు నేను బీజేపీతో కలిసినందుకు విమర్శిస్తున్నావు, 5 ఏళ్ళు నేను వాళ్ళతోనే కదా కలిసి ఉన్నావు అని ఆయన ఎదురు ప్రశ్న వేస్తున్నారు. అంటే వెరస ఈ పార్టీలు రెండు కూడా ఆ పార్టీ చుట్టూనే తిరుగుతున్నారనే ఒక ధోరణి కూడా మనకు కనిపిస్తుంది. ఇంకా 50 ఏళ్లకు నాకు బాగా గుర్తుంది, 40 ఏళ్లకు పెన్షన్, 50 ఏళ్లకు పెన్షన్ అని జగన్ ప్రతిపక్ష నాయకుడిగా మొదట్లో అన్నప్పుడు అంత తొందరగా పెన్షన్ ఇస్తారా, అసలు ప్రజల ఆయుర్దాయం పెరిగిపోయింది, ఈ ఆలోచన చాలా తప్పని చాలా చర్చలు కూడా జరిగాయి.
Sir.
ఇప్పుడు 50 ఏళ్లకు
ఒక నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ అయింది అప్పుడు, ఒక నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ అయింది.
ఒక ఇదైంది. మరి ఇప్పుడు అంటే ప్రతి వాళ్ళు కూడా పని ఎలా కల్పిస్తారు? ఉద్యోగాలు అయితే పెరగలేదు. ఈ రోజే మీరు పతాక శీర్షికలు నిన్న పత్రికలు చూడండి, హిందూతో సహా లేదా తెలుగు పత్రికలతో సహా నిరుద్యోగం ఎంత పెరిగింది దేశంలో అన్న ఒక ఖచ్చితమైన లెక్కలు కనిపిస్తున్నాయి.
సార్.
సంపద సృష్టించారు మోడీ గారు కూడా, కాకపోతే ఆ సంపద అంతా అదానీకో అంబానీకో, ఇప్పుడు మళ్ళీ రిలయన్స్ అనిల్ అంబానీ కూడా పైకి వస్తున్నారు, వాళ్ళకి పోయింది. సంపద సృష్టి కాదు, ఆర్థిక అసమానతలు బ్రిటిష్ వాళ్ళ కాలంలో కంటే కూడా ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయని లెక్కలు చెప్తున్నాయి. ఈ కోణం చంద్రబాబులో అసలు లేదు. ఇంకా రెండవది సమర్థించుకోవటం, ముగ్గురము ఒకటే అన్నట్టుగా అంత లేదు అక్కడ.
Sir.
ముగ్గురి పొత్తులు, వాటిలో జరుగుతున్నటువంటి వైరుధ్యాలు బాహాటంగా కనిపిస్తున్నాయి. ముందు వాటిని సర్దుబాటు చేసుకోవాల్సిన అవసరం ఒకటి ఉంది.
Sir.
బీజేపీతో కలిసి ఎలా మీరు గత వాళ్ళ ప్రకటనలో కూడా అదే ఉంది, 10 ఏళ్లలాగే చేస్తామంటారు.
Right sir.
అంటే 10 ఏళ్లలో ఇవన్నీ నిరాకరించారు, ఇక ముందు కూడా నిరాకరిస్తారా?
ఓకే.
మరి అలా అయితే ఎలా వస్తుంది? ఇంకా Communalism అనే ప్రస్తావన లేనే లేదు అసలు.
Right. Yes sir.
నాతో ఉంటే ఎన్డీఏ బాగుంటుందంట. ఆయన ఏమంటాడు, ఎన్డీఏ హయాంలో కూడా ఇక్కడ ఏం జరగలేదు అని. ఎందుకు జరగలేదండి? ఎన్ని చర్చీలు ఇవన్నీ కూడా జరిగాయి, ఘటనలు అన్ని మీ చేతుల్లో లేవు కదా.
Sir sir. ఓకే.
కాబట్టి మీరు ఆ అంశాన్ని విస్మరిస్తే ఎట్లా?
Right.
నన్ను గెలిపించండి నేను అడగడం వేరు, Modi అడగట్లేదు.
Okay.
అది కూడా చంద్రబాబుని గెలిపించండి, జగన్ ఓడించండి అని మోడీ చెప్పట్లేదు.
Yes sir.
So ఈ ప్రశ్నలన్నీ ఇక్కడ ఉన్నాయి. మరి
Yes sir. Yes sir. Right. Thank you Ravi garu.
ఎందుకు కలిసారు? మరి మీతో ఎందుకు కలిసారు? వాళ్ళ దగ్గరికి ఎందుకు పోయారు? ఏం వివరణ అక్కర్లేదా ప్రజలు?
Right right sir.